హలో అండి, క్రీమీ వైట్ మెల్టీ biscuits అండి, చాలా బాగుంటాయి. వితిన్ 10 మినిట్స్లో అయితే మనకి రెడీ అయిపోతాయి. పిల్లలు అడిగినప్పుడు వెంట వెంటనే చేసి పెట్టడానికి కూడా చాలా ఈజీ అండి. సాల్టీ సాల్టీగా, క్రీమీ క్రీమీగా, స్వీట్గా చాలా బాగుంటాయి, క్రంచీ క్రంచీగా. అందుకు ఒక కప్పు నెయ్యి తీసుకోండి. 2 కప్పుల మైదాకి 1 కప్పు పంచదార పొడి కూడా తీసుకోండి. ఇందులోని ఇప్పుడు మైదాలోని కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోండి. అలాగే పంచదార పొడి కూడా వేసేసుకొని దీని అంతటిని ఒకసారి కలుపుకున్న తర్వాత తీసుకున్న గిన్నె అంతటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి ఆయిల్ కానీ గ్రీ కానీ రాసుకొని ఈ విధంగా బిస్కెట్స్లో చేసుకొని పైన ఒక బాదం పప్పు పెట్టుకోండి. దోశ పాన్ని హై ఫ్లేమ్లో ప్రీ హీట్ చేసుకోండి 5 మినిట్స్. తర్వాత బిస్కెట్స్ ట్రే పెట్టేసుకొని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని బేక్ చేసుకుంటే మన బిస్కెట్స్ కూడా రెడీ అయిపోతాయండి. అదేవిధంగా మీరు దోశ పాన్ నాన్ స్టిక్ పాన్లో కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. అంతేనండి. చూసారా ఎంత క్రీమీ క్రీమీగా వైటీ వైటీగా మెల్టీ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.